ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి సార్ మీటింగ్ రేపటి రోజే. మరి ఈరోజు ఏమన్నా ఓఎస్లో మార్పులు ఉంటాయా, అదేవిధంగా మన మెయిల్కు ఏవైనా లింకులు వస్తాయా అనేది మరి ఫౌండర్స్ ఆతృతగా వెయిట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఓఎస్లో మీ కన్ను వేసి ఉంచండి, ఏదైనా అప్డేట్స్ జరగవచ్చు. అదేవిధంగా సిఇఓ యాస్ ముఫరేతో సమావేశం బహుశా శనివారం నాడు 5వ తేదీ ఉండొచ్చని మనకు తెలిసింది కాబట్టి ఎస్ రేపటి వరకు అందరికీ ఎగ్జైటింగ్తో ఉన్నారనమాట. ఖచ్చితంగా we are very excited, get ready for big change. అంటే పెద్ద మార్పు ఖచ్చితంగా మనందరి జీవితాల్లో రాబోతుంది కాబట్టి ఎగ్జైటివ్గా అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా కేవైసీ కూడా very very shortly coming soon, చాలా చాలా దగ్గరలో రాబోతుంది అన్నట్లు వార్త. మరి నిన్న క్రిస్ మార్టీ వాళ్ళ మీటింగ్లో ముఖ్య పాయింట్లు ఒకసారి చూసుకుంటే శనివారం 2 గంటలకు మరి ఇక్కడ మేము కలిగి ఉన్నాము. అంటే అంతర్జాతీయ కార్పొరేట్ వెబినార్ ఈమెయిల్లు చాలామంది నన్ను అడుగుతున్నారు, మేము ఉంటాము అంటే చాలామంది మెయిల్స్ రూపంలో సార్ను ఈ అంతర్జాతీయ కార్పొరేట్ వెబినార్ నుంచి అడుగుతున్నారంట. కాబట్టి మేము ఖచ్చితంగా ఆ వెబినార్ను కలిగి ఉంటాము అని చెప్తా ఉన్నారు. ఇది చాలా పని, మేము కొన్ని లింకులను పొందాము, జూలీ వెళ్ళిన ఈమెయిల్ను పంపుతుందని నాకు తెలుసు. కానీ జూలీ మేడం వాళ్ళ టీం కలిసి మరి ప్యాకేజ్ కట్టుకున్న ఫౌండర్స్కు మెయిల్లకు కొన్ని లింక్స్ పంపే పనిలో ఉన్నారంట. కాబట్టి ప్యానెల్లోని వ్యక్తులు మేము దీన్ని కొనసాగించబోతున్నాము, ఇది పేజీ 3 అని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు పేజీ 2 అనేది ఇక లేదు, డైరెక్ట్ పేజీ 3 అన్నమాట. కాబట్టి పేజీ 3 మేము కొనసాగించబోతున్నాము అన్నట్లు సార్ చెప్తా ఉన్నారు. తర్వాత వారం చాలా బిజీ షెడ్యూల్ అని యాస్ గారు నాకు చెప్పాడు. చూడండి, ఇప్పుడు వచ్చే వారము రేపు మీటింగ్ అయిపోయిన తర్వాత సోమవారం నుంచి వచ్చే వారం అంతా బిజీ షెడ్యూల్ అంట అందరికీ. కాబట్టి యాస్ సార్ ఆ విధంగా చెప్పాడంటే నిజంగా మనకు పేజ్ 3 అనేది స్టార్ట్ అవ్వబోతుంది అని అర్థం చేసుకోవాలి. అతను తర్వాతి వారం 4వ పేజీని కూడా చేయగలడని ఖచ్చితంగా తెలియదు, కానీ అది వచ్చే వారం కావచ్చు. కాబట్టి మీరు ఓపిక పట్టండి. చూడండి, వచ్చేది థర్డ్ పేజ్, తర్వాత ఆ వారం తర్వాత నెక్స్ట్ వచ్చే వారం అంటే మరి ఫోర్త్ పేజ్ అంటే ఏంటంటే మనకు పబ్లిక్ లాంచ్ అని మనం అనుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ మరి ఒక వారం తేడాతో అన్నీ ఉండబోతున్నాయి అని సారు క్లారిటీ ఇస్తూ ఉన్నాడు. అతను ఏం చేస్తున్నాడో తెలియదు, అతను ఒక వెర్రి మనిషిలా తిరుగుతున్నాడు, ప్రతీదీ పూర్తయింది. చూడండి, సారు గత కొన్ని నెలల నుంచి పూర్తిగా ఆన్ ప్యాసివ్ పైనే వర్కౌట్ చేస్తూ ఉన్నాడు. అది పబ్లిక్లోకి తేవడానికి ఫౌండర్స్ అందరికీ నిజంగా ఏదైతే చెప్పాడో అది ఇవ్వడానికి మరి ఆయనైతే పూర్తిగా బిజీగా మరి చేస్తున్నాడు. అదేవిధంగా ప్రతిదీ పూర్తయింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఈ లైన్తోనే ప్రతిదీ పూర్తయింది. ఏదైతే అనుకున్నారో ఆ ప్రపంచవ్యాప్తంగా అగ్రిమెంట్స్ కానీ, అదేవిధంగా ప్రోడక్ట్స్ రెడీ కానీ, వాటి టెస్టింగ్ కానీ, ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ కానీ అన్నీ పూర్తయ్యాయి. చివరకు ఎస్ఈసి కేసు కూడా పూర్తి అయినట్లు సమాచారం. ఫైనల్గా కేసు నుండి అది కొట్టివేయాలి కాబట్టి కోర్టు నుండి అదొక్కటే కొంచెం వెయిటింగ్ అంతే. ఈ విధంగా మరి చాలా చాలా జరుగుతున్నాయి. మరి పూర్తిగా బిజీలోకి వెళ్ళిపోతూ ఉన్నాం. మరి మెయిళ్ళకి ఈమెయిల్, మన మెయిల్కు లింకులు వస్తాయి. అదేవిధంగా ఇది పేజీ 3 అని దీన్ని కొనసాగిస్తున్నామని ఇంకా ఇండియా నుంచి చాలా మెసేజ్లు వస్తూ ఉన్నట్లు మరి ఇవన్నీ తెలిసాయి నిన్న. సో ఫైనల్గా ఏదంటే నెక్స్ట్ దశలోకి ఖచ్చితంగా వెళ్ళబోతున్నాం. అయితే ఆన్ పాసివ్ పేజ్ 2 అనేది కాదు కానీ మరి కొత్త రూపంలో పేజ్ 3లోకి వెళ్తున్నాం అని మనకు క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అయితే ఫౌండర్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏదేమైనా సార్ వాళ్ళు ఏ ప్లాన్తో వచ్చినా మరి మన డెవలప్మెంట్ కోసమే, మనకు ఏది ఇవ్వాలో అది ఇవ్వడానికే అని అర్థం చేసుకోండి దయచేసి. అంతే తప్ప వేరే ఆలోచనతో అట్లయితే ఆలోచించకండి. ఏదేమైనా మనందరికైతే నిజంగా మంచి న్యూస్ ఇది. ఇంకా ఈ విధంగా మనం తొందరలో ఈ పేజ్ 3 ద్వారా భారీగా నిజంగా మన జీవితాల్లో మార్పు వస్తాయి. నిజంగా కంపెనీ ఏదైతే చెప్పినారో, ఆషార్ ఏదైతే చెప్పాడో అది క్లియర్గా దగ్గరలో జరగబోతుందని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఖచ్చితంగా ఈ గెలుపులో ప్రతి ఒక్కరూ మరి ఇంకా ఆషార్ పట్ల కృతజ్ఞతతో విశ్వాసంతో ఉండాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా గెలవబోతున్నాం founders. We are in it to win it. Jai OnPassive.